ఇవాళ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అనుకుని చెప్పుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మార్కెట్లో ఈ విధమైనటువంటి రైతుకు అన్యాయం జరుగుతుంటే కనీసం మాట్లాడే పరిస్థితి లేదు. గత ప్రభుత్వాలు ఇదే విధంగా మిర్చి రైతులు దోపిడీ చేస్తే, ఇవాళ రైతులు తిరగబడితే, రైతులకు సంఖ్యలేస్తే ఆ ప్రభుత్వాలు ఇవాళ ఏ విధంగా ఉన్నాయో చూశారు. ఇవాళ వీళ్ళు కూడా ఇదే పద్ధతిలో కొనసాగితే రైతాంగం ఈ పాలకులకు కూడా గుణపాఠం చెప్తారు. అందుకని ఇవాళ ఖమ్మం మార్కెట్ ఎక్కువ ఖమ్మం మిర్చి సాగైంది. రైతులు చుట్టుపక్కల ఉన్నటువంటి మహబూబాదు ఆ ఏరియాల నుంచి కూడా ఇక్కడికి రైతాంగం వస్తా ఉన్నారు. కానీ రైతాంగాన్ని గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఇవాళ ఏంటంటే దుస్థితి, ఇవాళ ఇవాళ పదమూడు వేల రూపాయలకు పాడారు. మళ్ళీ మేము వస్తే మళ్ళీ దాన్ని పద్నాలుగు వేల రెండు వందలు అని చెప్పి మేము ఒత్తిడి చేస్తే పద్నాలుగు వేల రెండు వందలు అన్నారు. అంటే పదమూడు వేలు పన్నెండు వందల రూపాయలు ఒకసారి నష్టపోయి మీరు కొంటున్నారా? అంటే ఇది కృత్రిమంగా సృష్టించేటువంటి ఇది తప్పితే నిజంగా వాళ్ళకి వాళ్ళకేం నష్టం జరగట్లేదు. ఎవరు కూడా బయర్స్ రానియకుండా వీళ్ళు కుమ్మక్కైతారు. కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా జెండా పాటలో బయర్స్ పాల్గొనాలి కదండి. జెండా పాట పెట్టే దేనికి? డిమాండ్కు తగ్గట్టుగా ధరని నిర్ణయించడానికి జెండా పాట పెడతారు. కానీ కానీ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు కదా, ఒక ఇద్దరు కూడా రాలేదు ఇవాళ. అసలు ఇవాళ పాట పాడింది ఎవరో కూడా లేరు. మేము ఇది వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టి కూడా తీసుకెళ్తాం తప్పకుండా. తీసుకెళ్లి వాళ్ళ మార్కెట్ అధికారులు వీళ్ళు చేస్తున్నటువంటి దీన్ని మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఇవాళ రైతాంగాన్ని లూటీ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఆయనకు వివరిస్తూ ఈ రోజే. ఎందుకంటే ఈ విధంగా అసలు బయర్స్ రాకుండా వీళ్ళే ధర నిర్ణయిస్తారు. ఆ జెండా పాట కూడా కొనే పరిస్థితి లేదు ఇవాళ. కింద జెండా పాట ఏదో పద్నాలుగు వేల రెండు వందలు అంటారు, కానీ పదివేలకి పదకొండు వేలకి ఇవాళ రైతులు దోపిడీ చేస్తున్నారు. ఇక రైతులు దిక్కుదోతున్న పరిస్థితుల్లో వాళ్ళు తీసుకొచ్చి అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఏం చేస్తారు? ఇక్కడ ఉండలేరు, ఈ ఘాట్లో ఉండలేనటువంటి పరిస్థితి. మేమే ఇవాళ వస్తే ఈ పరిస్థితి ఉంది. ఇవాళ రైతుని ఈ విధంగా దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ పత్తి ఈ సంవత్సరం పండలేదు, పండితే అది పరిస్థితి అంతే. సీసీఐ కొనుగోలు చేస్తాం ఏదో అడప దడప కొనుగోలు చేశారు, అది లూటీ చేశారు. ఇవాళ మిర్చి రైతుకు కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. మార్కెట్ అధికారులు కూడా బయర్స్ తీసుకురావటంలో వైఫల్యం చేస్తారు. ఏదనంటే పోలీసులు తీసుకొచ్చి భయపెట్టి రైతులు భయపెట్టి దోపిడీ చేస్తుంటే వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఒత్తాస పలుకుతున్నారు. అందుకని ఇది వ్యవసాయ మంత్రి గారికి తప్పకుండా మేము తీసుకెళ్తాం. ఈ దోపిడీని అరికట్టకపోతే కనీసం ఇరవై ఐదు పర్సెంట్ బయర్స్ కూడా రారండి జెండా పాటికి. ఇంకెందుకు మార్కెట్ ఎందుకు, ఇక ఇక్కడికి ఎందుకు తీసుకురావాలా?
వాళ్ళ పేరుకే ఖమ్మం పెద్ద మార్కెట్, ఖమ్మం పెద్ద మార్కెట్ పేరు.
అక్కడే కొనుగోలు చేసుకోవచ్చు కదా. ఇది ఇది తగినటువంటి ఇది కాదు. రైతుల్ని దోపిడీ చేయడానికే ఇవాళ మార్కెట్ ఉన్నట్టుగా అవుపడుతుంది. ఈ మార్కెట్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని మంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం. మంత్రి గారు దీని మీద దృష్టి పెట్టి ఈ సమస్యను పరిష్కారం చేసి మిర్చి రైతాంగానికి న్యాయం చేయాలా. ఇవాళ లేకపోతే ఇవాళ రైతాంగం మళ్ళీ ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా మంది అమ్ముకొని నష్టపోయారు. అప్పులు తీరక పెట్టినటువంటి పెట్టుబడులు కూడా రాక ఇవాళ రైతాంగం ఆందోళన చెందుతా ఉంది. అందుకని ప్రభుత్వం ఈ ఖమ్మం మార్కెట్ మీద దృష్టి పెట్టాలా, అధికారులు అలసత్వం వహించాలా, దాన్ని విడనాడాలా. ఈ అలసత్యం విడనాడి బయర్స్ తీసుకొచ్చి రైతుకు తగినటువంటి ఇది రేటు వచ్చేదానికోసం మార్కెట్ అధికారులు, పాలకవర్గం కూడా కృషి చేయాలా. లేకపోతే ఇది రైతుకి మీరు మరింత మీరే దోపిడీ చేసేదానికోసం అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. ఇవాళ మేము ప్రత్యక్షంగా చూసాం. ఇవాళ వచ్చింది కూడా మేము జెండా పాటకు వచ్చింది పరిస్థితి కూడా దానికోసం వచ్చి ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి వచ్చాం. బయట ఏం చెప్తా ఉన్నారు, చైనా మార్కెట్ లేదు, చైనాలో డిమాండ్ లేదని చెప్తున్నారు. కానీ ఇంత సగానికి సగం డిమాండ్ ఒకసారి పడిపోద్దండి. ఇవాళ మీరు రాకముందు పదమూడు వేల రెండు వందలు పడినటువంటి పాట ఒక్కసారి వెయ్యి రూపాయలు ఎట్లా పెరిగిద్దండి? ఎట్లా పెరుగుతుంది నిజంగా నష్టం వచ్చి డిమాండ్ లేకపోతే? పది నిమిషాల్లో పది నిమిషాల్లో పన్నెండు వందల రూపాయలు పెరిగిద్దా? డిమాండ్ ఎంతలోకి వచ్చిందా?
అన్ని వాళ్ళ ఇష్టం వాళ్ళతోనే.
అంటే ఇది కావాలని దోపిడీ చేస్తున్నారు. మేము రావటానికంటే ముందు పదమూడు వేల పదమూడు వేలకు కొట్టేశారు పాట. ఇదేంటని అడిగితే మళ్ళీ పాట పెడతామని మళ్ళీ పాట పెట్టి పద్నాలుగు వేల రెండు వందలు అన్నారు, పన్నెండు వందలు పెంచారు. నిజంగా వాళ్ళకి నష్టం వస్తే ఇది ఏడు నుంచి వస్తుందండి? నష్టం కాదు, ఇది కృత్రిమంగా ఈ రేట్ లేకుండా చేసి రైతుల్ని దోపిడీ చేయడానికి ఇవాళ బయర్స్ కానీ వీళ్ళందరూ కూడా వ్యవహారం చేస్తున్నారు. అందుకని దయచేసి ఇవాళ మేము వ్యవసాయ మంత్రి గారిని కూడా ఇవాళ కలుస్తాం. ఈ మార్కెట్ దుస్థితిని వాళ్ళకి వివరించి రైతుకు న్యాయం చేయాలని చెప్పి కోరుతాం. ఇవాళ మార్కెట్ అధికారులు చేస్తున్నటువంటి ఈ వ్యవహారాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ సమస్య పరిష్కారం చేయకపోతే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా ఈ రైతుకు న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతాం. మీ రైతాంగం కూడా మీరందరూ ఇట్నే ఉంటే, అలసత్యంగా ఉంటే, మన మధ్య ఐక్యత లేకపోతే పార్టీలు అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు. రైతుకు న్యాయం జరగాల. రైతుకు న్యాయం జరిగేదానికోసం పార్టీలకు అతీతంగా అందరం ఐక్యమైదాం. రైతుల ఐక్యత ఉంటే ఏదైనా సాధించుకోగలుగుతాం. ఇవాళ ఢిల్లీలో రైతాంగం పోరాటం చేస్తే నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు దిగొచ్చారు. ఇవాళ అందుకని రైతులు ఐక్యంగా ఉండాలా, పోరాటానికి సిద్ధం కావాలా. లేకపోతే మనకి ఆత్మహత్యలే మిగులుతాయి. ఈ విధంగా దోపిడీ చేస్తే పండించినటువంటి పంటకు కూడా ధర రాకపోతే, అందుకని ఇవాళ కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం రావాలని ఇవాళ రైతాంగం పోరాడుతోంది ఢిల్లీ సరిహద్దుల్లో. ఆ పోరాటానికి మనం అండగా ఉంటేనే, రైతులందరం కదిలితేనే రైతుకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఈ విధమైనటువంటి దోపిడీకే మనం రైతులు గురవుతాం. దయచేసి మేము రైతుల పక్షాన మార్కెట్ అధికారులకి, పాలక వర్గానికి మేము చేతులెత్తి జోడిస్తున్నాం. రైతులు ఇంత దోపిడీ గురి చేయొద్దు. మీరు రైతుల పక్షాన, పాలకవర్గం అంటే రైతులకు న్యాయం చేసేదానికోసం ఈ మార్కెట్ ఉంది. మార్కెట్ పెట్టినటువంటి ఉద్దేశం కూడా రైతులకి సరైనటువంటి ధర, వ్యాపారస్తులు దోపిడీకి గురి కాకుండా ధరని వాళ్ళకి అందించడానికే మార్కెట్ ఉన్నాయి. ఇవాళ ఆ విధంగా మీరు మార్కెట్ అధికారులు ప్రజల సొమ్ముతోటి మీరు జీతాలు తీసుకుంటారు. రైతులు పండించినటువంటి పంటలు ట్యాక్సులు కడతా ఉన్నారు. వాళ్ళు ప్రతి ఏ వస్తువు కొన్నా ట్యాక్సులు కడతా ఉన్నారు. మీరు దానికి అనుగుణంగా మీరు రైతుకు న్యాయం చేయకపోతే ఇవాళ రైతు అన్యాయానికి గురవుతుంది. మీరు మన చరిత్ర క్షమించదు. దయచేసి మీరు ఆలోచించండి, రైతుకు న్యాయం చేయమని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మేము కోరుతా ఉన్నాం.